Gracias. <laughs> నా పేరు శంకర్ లింగాపూర్ కడే మండల్ మేము రెండు సంవత్సరాల క్రితం మలేషియా పోయినా మలేషియా పోయి అక్కడ అనుకోని సంఘటనల వల్ల పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది ఆరు నెలలు జైలు ఉన్నాం మేము అక్కడ ఇరుక్కపోయాక మా ఫ్యామిలీకి చెప్పినాము ఇక్కడ పరిస్థితి ఇట్లా అయిపోయిందని చెప్పి మా పక్క వాళ్ళు వీళ్ళకి చెప్తే మా భార్య పిల్లలు చాలా మంది దగ్గరికి తిరిగారు చాలామందిని చేసేరు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లీడర్ల దగ్గరికి కానీ ఏ ఒక్క లీడర్ స్పందించలేడు మాట్లాడలేడు ఏది ఏ మాత్రం వెళ్ళిపోయలేడు నా భార్య పిల్లలు ఏడిసి చేసి జాన్సన్ అన్న దగ్గరికి పోయి అక్కడ వాళ్ళ పరిస్థితి గిట్ల ఉంది గిట్ల సంగతి వాళ్ళని ఎట్లా చేసి ఇంటికి తీసుకురా మా పిల్లలకు అప్ప అని చెప్పేసి చెప్తే వాళ్ళ మా పిల్లల కన్నీళ్ళు నా భార్య కన్నీళ్ళు చూసి అతను మా దగ్గరకు వచ్చి అన్న రెండు నెలల కింద మూడు రోజులు నీడ దాగాను వదిలేసి అడ్వికేట్ని పెట్టి అక్కడ ఒక మనిషిని నిర్మించి ఖర్చు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా దగ్గరికి మలేషియాలో ఉన్న వ్యక్తులకు కూడా మేము ఉన్న జైలకు అలా అవట్లేదు అక్కడ ఉన్న జైలు అంత కఠినమైన జైలు అలాంటి జైళ్లకు అన్న లోపలికి వచ్చి మా దగ్గర అర్ధగంట కూర్చుండి మా బాధలు మొత్తం మేము చెప్పిన అని చేసి మీరు టెన్షన్ పడకూరి నేనున్నా మీకోసం ఎంత అక్కడ డబ్బు ఖర్చయినా కానీ మిమ్మల్ని తీసుకుపోయి మీ పిల్లలకు మీ భార్య అప్పయ బాధ్యత నాది మీరు టెన్షన్ పడకూరు కొద్దిగా తినుకుంటాం మీరు మంచిగుండూర్రీ మరీ దారుణం అయినరు ఎట్టి భర్తలు మిమ్మల్ని తీసుకోపోతా అని మాటిచ్చేయండి నాలుగు రోజులు వెనకన్నా ముందో తీసుకుపోతా టెన్షన్ పడకూరు అని చెప్పిండు మాకు ఆ రోజు భరోసా కలిగింది అప్పటిదాకా నమ్మకాలేదు మేము ఇండియాకి వస్తాము మా భార్య పిల్లల్ని కలుసుకుంటామని ఆ వరకు మాకు లాస్ట్ అనుకున్నాం ఇక మలేషియాలో చచ్చిపోదామన్న ఆశ ఉండే ఆఖరికాయితే మనకి ఎప్పుడైతే వచ్చి జనసేన కలిసిండో ఆ రోజు మాకు కొద్దిగా విశ్వాసం నమ్మకం అనేది కలిగింది ఎట్టి పర్సెలు వచ్చి మేము పిల్లలకి కలుసుకుంటాము అన్నమాములు తీసుకోపోతాడు అనే నమ్మకదు అని ముక్కడ తినుకుంటే అట్లనే అటు ఉన్నాం ఇటు టీఏసి మళ్ళీ రెండు నెలల తర్వాత మొన్న వచ్చి ఇంత తగినంత నాత్రి పగలనకుండా కష్టపడి తిరిగి అతను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మళ్ళీ అడ్వికెట్తో మాట్లాడి మమ్మల్ని బ్యాటకు తీసి నెల రోజులు పెట్టి తినబెట్టి మమ్మల్ని అన్ని రకాల పేపర్లు తయారు చేసి ఎమ్మెసి నుంచి పాస్పోర్ట్లు అవుట్ పాస్ పోస్టు ఇమిగ్రేషన్ పనులు టోటల్ పనులు కంప్లీట్ చేయించి ఎలాంటి మాకు టెన్షన్ లేకుండా అతను ఇంబట్ ఉండి సిమ్ అడుపుకొని నాద్రి పగలు నిడద లేకుండా మూడు రోజులు సరైన అన్నం తినలేడు నిడదపోలేడు మా మాకోసం ప్రతి ఆఫీసుల చుట్టూ తిరిగి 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 వాళ్ళ ముగ్గురిని చుట్టూ తీయాలని మస్తు ప్రయత్నించాడు ఇక్కడ ఈ దగ్గర దగ్గర మలేసి ఒక ఇరవై లక్షల దాకా ఖర్చు అయింది టోటల్ ఇప్పటి వరకు ఇంకా ఐదు లక్షలు ఖర్చు అయితే వాళ్ళు ఇండియాకి వస్తారు ఇంకా ముగ్గురు ఇప్పుడు ఇరవై లక్షలు ఖర్చు అయింది ఓన్లీ ముగ్గురం వచ్చినాం ఇంకా ఐదు లక్షలైతే పది లక్షలైతే కనపడం లేదు అయినా కానీ ఇంకా ప్రయత్నాలు నడుతూనే ఉన్నాయి అడవిగడు తిరుగుతుంది అక్కడ ఉన్న మనిషి తిరుగుతుండు వాళ్ళ కోసం చాలా ప్రయత్నాలు అవుతున్నాయి వాళ్ళని ఆరుగురిని తీసుకురావాలని అన్నకు చాలా కోరిక ఉండే కేటీఆర్ సారు సూర్యసేనల వరకు ఇద్దరు కలిసి మాకు జీవితాంతకాలం యాజమారం వీళ్ళిద్దరి కోసం మేము సాధ్యమైన మటుకు మేము బతుకున్నంతకాలం మా పిల్లలు మేము రుణపడి ఉంటాం వాళ్ళ కోసం పని చేస్తాం వాళ్ళ కోసం ఇది చేస్తాం ఏ విషయంలో అయినా ఇంకా అడే లేదు కేటీఆర్ అన్న జాన్సన్ అన్న మనం ఉన్నా కానీ మేము మూకుండేది లేదు దేనికైనా అవుతాం మాకు ఇప్పటివరకు జీవితాంతకాలం మేము మా మీద ఆశ లేకుండే మేము ఇంటికి వస్తామని ఈ రోజు జాన్సన్ అన్న సార్ దయవల్ల వల్ల అన్న దయ వల్ల కేటీఆర్ సార్ దయ వల్ల నా భార్య పిల్లలకు కలుసుకున్న సంతోషం నాకు జీవితాంతకాలం ఆ అన్నకు నేను రూఢం ఉంటా కేసీఆర్ సార్కు కేటీఆర్ సార్కు అందరికీ జీవితాంతకాలం నేను సేవ చేసుకుంటా చాలా రూపాయలు ఖర్చు పెట్టిండు ఆయన సొంత డబ్బులు ఎక్కడ చూడని కాలేడు చెప్పిండు నీ పిల్లలకు నీ భార్యకు నేను మాటిచ్చినా ఎన్ని లక్షలు ఖర్చు అయితే అనేది ముఖ్యం కాదు మిమ్మల్ని ఇండియాకి తీసుకుపోయి మీ ఫ్యామిలీకి అప్పయ్యే బాధ్యత నాదని ఏ రోజైతే మాట ఇచ్చిండో ఇప్పటి వరకు కూడా డబ్బు విషయం లేని ఆడికి వచ్చిన రోజు కూడా అన్నాడు పోలీసులకు ఆఫీసర్లకు అక్కడ ఉన్న ఏజెంట్కు అడవికేటుకు ఎంత డబ్బు అయినా సరే ఖర్చు కానీ బాధలేదు వీళ్ళని ఇండియాకి తీసుకుపోవాలా వీళ్ళ ఫ్యామిలీకి అప్పైపోవాలా వీళ్ళ భార్య పిల్లలు ఏడుపులు దుకాణం చూడలేక మా గోస మా దుకాణం చూడలేక అన్న చూడ చూడే మాత్రం ఆ రోజు అక్కడ జైల్లో చూడ అన్న చూడ పోలీసు వాళ్ళు షాక్ అయ్యారు జైలు వాళ్ళు షాక్ అయ్యారు అన్న ఏడుపు చూడలేక అన్న కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి ఇంత పెద్దోడు మా కోసం అతను కళ్ళలకి వెళ్ళి నీళ్ళు మేము తట్టుకోలేకపోయాం మా పిల్లల కోసం మా కోసం యూజ్ చేసి ఇంత ఇన్ని దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు తీసుకొచ్చిండు ఇప్పుడున్న ప్రజెంట్లు ఉన్న రాజకీయ నాయకులు వాళ్ళ సార్థం కోసం వాడుకున్నాడు మేము ఇది చేసిన మేము అది చేసినామని దొంగ పేపర్లు దొంగ సంతకాలు పెట్టి మీడియాలోకి ఇచ్చుకున్నాడు పేపర్లకు ఇచ్చుకున్నాడు తప్ప ఏ ఒక ఉపాయం లేదు ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఇంత దొంగలు దొంగతనాల వల్ల అంత దొంగలు రాజకీయాలు దొంగతనాలు ఇది చేసాడు తప్ప ఎదుటివాడికి వెళ్ళిపోసే రకం కాదు వీళ్ళను ఒకవేళ చేసేటోళ్ళను చేయకుండా వీళ్ళని అనగదొక్కడానికి వాళ్ళు ప్రయత్నాలు చేసి మాకు హెల్ప్ చేసేటోళ్ళను ఇది చేసుడు